ధర్మవరం మాజీ mla kethireddy పైన టీడీపీ బీజేపీ నేతలు దాడికి యత్నించారు. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలకు సంబంధించి అక్రమంగా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని చెప్పేసేటువంటి నేపథ్యం ఏదైతే ఉందో వాళ్ళని పరామర్శించేందుకు ఈరోజు kethireddy అనంతపురం సబ్ జైలుకి వెళ్ళారు. అక్కడ సబ్ జైలుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను పరామర్శించి బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అప్పటికే వందలాది మందిగా బీజేపీ అలాగే టీడీపీకి సంబంధించిన నేతలందరూ కూడా ఒక్కసారిగా రావడము, ఆ తరుణంలో kethireddy కారుకు సంబంధించిన పైన చుట్టుముట్టడము, ఆ తర్వాత ఆయన కారు పైన రాళ్లతో దాడి చేయడం కూడా జరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడికే వైసీపీకి సంబంధించి కొంతమంది నేతలు చేరుకోవడము, దాంతోపాటు kethireddyతో పాటు వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరితో కలిసి ముందుకు రావచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ తోపులాట జరిగింది. తోపులాట జరిగినటువంటి నేపథ్యంలో ఇటు ఎక్కువగా బీజేపీ అలాగే టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు ఉండటంతో వైసీపీ నేతల మీద దాడికి యత్నించే ప్రయత్నాన్ని కూడా చూసాం. సో ఈలోపు టీడీపీకి బీజేపీకి సంబంధించిన నేతలందరినీ కాపాడేందుకు కూడా పోలీసులు ప్రయత్నించారంటూ కూడా చెప్తూ వస్తున్నారు. అక్కడికే ఆ ఇన్ఫర్మేషన్ అనుకున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అక్కడ చేరుకొని ఇరు వర్గాలను కూడా అదుపు చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కావాలని చెప్పేసి వైసీపీ నేతలను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు మాత్రం ఎలాంటి దాడికి కానీ దండించడం కానీ చేయలేదంటూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా చెప్తూ వస్తున్నారు. సో ఈ నేపథ్యం అంతా చూస్తూ ఉంటే వైసీపీకి సంబంధించి kethireddy టార్గెట్గా ధర్మవరంలో రాజకీయం కూడా నడుస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ధర్మవరానికి సంబంధించి కానివ్వండి, వైసీపీకి సంబంధించి kethireddy చాలా యాక్టివ్గా మాట్లాడుతూ వస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వాన్ని ఎక్కువగా విమర్శిస్తూ వస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏవైతే దాడులు అరాచకాలు జరిగాయని చెప్పేసి దానికి వ్యతిరేకంగా ఇప్పుడు కక్ష తీర్చుకునే విధంగా కూడా అందరూ చేస్తున్నారంటూ కూడా చెప్తూ వచ్చారు. అయితే ధర్మవరానికి సంబంధించి పరిటాల శ్రీరామ్, జై పరిటాల శ్రీరామ్ అంటూ, అలాగే బీజేపీకి సంబంధించి ఆ అభ్యర్థి అక్కడ గెలవడంతో వీళ్ళిరువురికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా అక్కడ విపరీతంగా ప్రచారం చేయడము, దాంతోపాటు kethireddyకి సంబంధించి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఫ్లెక్సీలను కానివ్వండి, బ్యానర్లను కానివ్వండి చించేయడం కూడా తరచూ జరుగుతూ వస్తుంది. ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా అక్కడ టీడీపీ బీజేపీ శ్రేణులు మాత్రం ఎక్కడా కూడా తగ్గినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. సో ఈరోజు ఏదైతే kethireddy జైలుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తలను పరామర్శించి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇదే సరైన సమయంగా చూసుకుని అక్కడ kethireddyని కారును చుట్టుముట్టడము, ఆయన కారు పైకి ఎక్కి నినాదాలు చేయడం కూడా చేస్తూ వచ్చారు టీడీపీ బీజేపీకి సంబంధించిన నేతలు. ఒక్కసారిగా పోలీసులు వచ్చి అక్కడ ఇరు వర్గాలను చెదరగొట్టడంతో కొంత అల్లర్లు తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా హై అలర్ట్ ప్రకటించారు పోలీసులు. ఇప్పటికే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చెదరగొట్టేసి అక్కడక్కడ సెక్యూరిటీని కూడా హై అలర్ట్ చేసినటువంటి నేపథ్యంలో మరొక 48 గంటల పాటు ఆ ప్రాంతాన్నంతా కూడా హై అలర్ట్ జోన్గా ప్రకటించారు పోలీసులు. దీనికి సంబంధించి కూడా అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తూ వస్తున్నారు. ఈ ఎపిసోడ్ మాత్రం కంటిన్యూగా జరుగుతుండే. గతంలో kethireddy పెద్దారెడ్డికి సంబంధించి కూడా ఆయన పైన కూడా జేసీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కూడా దాడులు చేశారు. ఎన్నికల తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద, ఆయన ఇంటి పైన కూడా దాడులు చేయటం, ఆయన ఇంటి పైన కూడా కర్రలతో వెళ్ళటం కూడా చూస్తూ వచ్చాం. ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి చూసుకుంటే మాత్రం రాజకీయం మాత్రం చాలా రసవత్తరంగా మారుతూ వస్తుంది. ఇప్పుడు kethireddy పైన ఈ అటాక్ జరగడము, దీనికి రివెంజ్గా వైసీపీ వాళ్ళు కూడా అటాక్కి ప్రయత్నించే ప్లాన్స్ ఉంటాయి కాబట్టి పోలీసులు మాత్రము హై అలర్ట్ని అయితే అనౌన్స్ చేశారు ధర్మవరంలో. అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, పార్టీలకు సంబంధించి కార్యకర్తలకు సంబంధించి ఎలాంటి దాడులు జరగకుండా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరించినటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి ఏదైతే జైలు నుంచి ప్రాంతం నుంచి kethireddyని కూడా సురక్షితంగా బయటికి పంపించారు. వేరే కారు నుంచి బయటికి పంపించిన పరిస్థితిని కూడా చూస్తూ వచ్చాం. సో ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే మళ్ళీ ధర్మవరంలో ఫ్యాక్షన్ రాజకీయం మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం దీని మీద అలర్ట్గా ఉండాలంటే కూడా ప్రశ్నిస్తూ వస్తున్నారు.